చూడండి, రెండవదిగా
నిన్ను రక్షించుటకును, నిన్ను విడిపించుటకును, నేను నీకు తోడై ఉందును గనుక
నిన్ను రక్షించుటకును, నిన్ను విడిపించుటకును దేవుని స్తోత్రం.
వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
వారు హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నిన్ను రక్షించుటకు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉండెదను. దేవుని స్తోత్రం. ఏంటంట? నిన్ను రక్షించుటకు, నిన్ను విడిపించుటకు. రక్షించడానికంటే నీ ఆత్మ రక్షించుటకు. రెండోది విడిపించడానికంటే నువ్వు చేసిన పాపమైన బంధకం నుంచి దేవుడు నిన్ను విడిపించడానికి. ఒకటి రక్షించడానికి అది ఆత్మీయ సంబంధంగా సంబంధించిన మాట. అంటే ఆత్మ నశించుకోవడం దేవుని చిత్తం కాదు. అలాగే శరీరం కూడా పాపం పడిపోవడం దేవుని చిత్తం కాదు. జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుడు నీ ఆత్మ ముందు రక్షిస్తా ఉన్నాడు. ఏం రక్షిస్తా ఉన్నాడు దేవుడు?
ఆత్మ.
నీ ఆత్మ రక్షిస్తా ఉన్నాడు. నీ ఆత్మకి సువార్త అందుతుంది కాబట్టి నువ్వు చర్చిలో వచ్చి కూర్చున్నావు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ఆత్మకి దేవుని యొక్క మాటలు వింటున్నావు కాబట్టి నువ్వు దేవుని మందిరానికి వస్తా ఉన్నావు. దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క పాటలు నీ చెవులు వినపడుతున్నాయి. నీ ఆత్మలోకి వెళ్తున్నావు కాబట్టి, నీ హృదయంలోకి వెళ్తున్నావు కాబట్టి నువ్వు దేవుని యొక్క మందిరంలో అడుగు పెట్టావు, దేవుని స్తుతిస్తా ఉన్నావు, దేవుని ఘనపరుస్తా ఉన్నావు, దేవునికి నీ హృదయం సమీపంగా చేసుకుంటా ఉన్నావు. ఈ విధంగా చేస్తా ఉన్నప్పుడు దేవుడు నీకు ఇస్తున్న గిఫ్ట్ ఏం తెలుసా? నిన్ను విడిపిస్తా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్ను విడిపిస్తా ఉన్నాడు. నిజముగా నీ హృదయము దేవునికి దగ్గరగా ఉన్నట్లయితే, నిజముగా నీ హృదయము దేవునికి స్థానం ఇచ్చినట్లయితే, నిజముగా నీ హృదయంలో దేవునికి పరిపూర్ణంగా నీ హృదయంలో స్థానము దేవునికి సంపూర్ణంగా ఇచ్చినట్లయితే దేవుడు నిన్ను విడిపిస్తాడు. జ్ఞాపకం ఉంచుకోండి. నిన్ను విడిపించడానికే దేవుడు నీకు సువార్త ప్రకటించాడు. నిన్ను విడిపించడానికే దేవుడు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. నిన్ను విడిపించడానికే దేవుడు అనేక మంది నిన్ను చేర్చుకోకపోయినా దేవుడు మందిరం నిన్ను చేర్చుకుంటా ఉన్నాడు. జ్ఞాపకం ఉంచుకోండి. యేసు ప్రభు గొప్పతనం ఏంటి తెలుసా? మనుషులందరూ కూడా పక్కన పెట్టేస్తేనే దేవుడు చేర్చుకుంటాడు. జ్ఞాపకం ఉంచుకోండి. మనుషులందరూ కూడా ఇది పనికిరాదు, ఇది పనికిరాదు, ఈ యొక్క వ్యక్తి వేస్ట్, వేస్ట్ ఫెలో అంటారు. దేవుడు వారిని మందిరంలోకి చేర్చుకుంటాడు. జ్ఞాపకం ఉంచుకోండి. ఈరోజు చాలా మందికి ఈ మాట అర్థమవుతా ఉన్నాయి. దేవుని స్తోత్రం. చాలా మందికి ఈ వాక్యం చాలా బలంగా నిలబెడతా ఉన్నాయి.
హల్లెలూయా.
మందిరంలో అడుగు పెట్టామంటే కారణం ఏంటంటే నీ హృదయంలో నీ యొక్క ఆత్మకు దేవుడు రక్షణ కలుగ చేస్తా ఉన్నాడు కాబట్టి నువ్వు మందిరంలోకి వచ్చి దేవుడు కనపరుస్తా ఉన్నావు, ఘనపరిచి దేవుని నామాన్ని హెచ్చిస్తా ఉన్నావు కాబట్టి రెండవదిగా దేవుని విడిపించడానికి సిద్ధపడతా ఉన్నాడు. నీ యొక్క విడిపించడానికి నీ బంధకమైన పాపని బంధకములో వచ్చి దేవుడు నిన్ను తీసుకొస్తా ఉన్నాడు. జ్ఞాపకం ఉంచుకో.
ఇంతలా నేను ఎవరు ప్రేమించలేరు. జ్ఞాపకం ఉంచుకోండి ఈ యొక్క వాక్యం. ఇంతలా నేను ఎవరు కూడా ప్రేమించలేరు. మన తల్లిదండ్రులు మనం ఇంతలా ప్రేమించలేరు. మీకు విషయం తెలుసా? ఈ లోకంలో ఉన్నంతా కూడా స్వార్థ ప్రేమే. తల్లిదండ్రులు స్వార్థ ప్రేమే. తెలుసా విషయం మీకు? వివాహం జరగాలి, వివాహం జరిగిన తర్వాత బిడ్డలు కనాలి. అది స్వార్థపూర్వకం అండి. బిడ్డలు లేకపోతే ఎక్కడికి కూడా అలౌ చేయరు లోక సాంప్రదాయ ప్రకారం. కానీ దీనికి వాక్యం ఏం చెప్పింది తెలుసా? గొడ్రాలా పిల్లలు కనని దాన జయగీతం బట్టి దేవుణ్ణి స్తుతించు. దేవుని స్తోత్రం. అంటే వాక్యానికి లోకానికి చాలా వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే లోకము నీ యొక్క బలహీనత చూస్తుంది, కానీ వాక్యము నీ బలహీనతని ప్రక్కన పెట్టేసి దేవుని చూడమంటారు. దేవుని స్తోత్రం. లోకం ఏం చెప్తాదంటే ఈ యొక్క నీ బలహీనతను చూపించి నిన్ను కృంగతీసేలా చేస్తా ఉంటది. కానీ వాక్యం ఏం సెలవిస్తా ఉంటదంటే నీ బలహీనతను ప్రక్కన పెట్టి నువ్వు దేవుని స్తుతించు, నీ బలహీనత ప్రక్కన పెట్టి దేవుని ఘనపరచని చెప్తా ఉంటారు. ఈరోజు చాలా మంది, అయ్యా నేను డ్రింక్ చేసేసాను తండ్రి, ప్రార్థన చేయకూడదేమో ఈ ఆలోచనతో ఉంటారు. నేను స్మోక్ చేశాను తండ్రి, నేను చర్చికి వెళ్ళకూడదు, ఎందుకంటే నేను స్మోక్ చేశాను బయట. లేదంటే నేను కొన్ని బూత్ మాట్లాడాను నాయన, ఆ నోటితో మిమ్మల్ని స్తుతించడానికి అర్హుడు కాదేమో. లేదంటే నేను అబద్ధం ఆడాను తండ్రి, నేను అర్హుడు కాదేమో. లేదంటే నేను చూడకూడని కొన్ని కొన్ని చూశాను తండ్రి, దానికి అర్హుడు కాదేమో అని చెప్పేసి మీరు అక్కడే అడ్డగీత తీసేసుకుంటున్నారు. దేవుని స్తోత్రం. దేవునికి మీకు ఒక అడ్డగీత గీసేసుకుంటున్నారు. మనం దేవుని యొక్క పాపం చేయొద్దని దేవుడు చెప్పినా కూడా మీకు బలహీనత బట్టి పాపం జరిగిపోయింది. అక్కడ ఆ తప్పు జరిగింది. ఆ తప్పుని బట్టి దేవుని యొద్దకు వచ్చి మీరు క్షమాపణ కోరాలి. అయ్యా, నన్ను క్షమించండి, నేను తెలిసి తెలియక బంధకంలో నుంచి నేను రాలేకపోతా ఉన్నాను. నన్ను ఈ బంధకంలో నుంచి రక్షించేవారు మీరే, నన్ను ఈ పాపం అనే బంధకంలో నుంచి విడిపించేవారు మీరే అని దేవుడికి మీరు ఒక ఒప్పందం తీసుకోవాలి. జ్ఞాపకం ఉంచుకోండి. శివన్య స్టార్టింగ్ లో మాకు పరిచయం కొత్త తిమోతనియ బాగా డ్రింక్ చేసి తాగేసి ఇక్కడ ప్రార్థన చేసేవాడు. దేవుని స్తోత్రం. బయటకి తాగేసేవాడు, కానీ మరలా వచ్చి ఎంత వాక్యం చెప్పినా కూడా అతని వాక్యం మరి అపవాది దొంగిలించేసేదేమో టైంలో అది తాగేసి వచ్చేసి ప్రార్థన చేసేసేవాడు. ఇంట్లోనే వచ్చి అడిగేవాడు, కిషోర్ ప్రార్థన చేసుకుంటానని. సరే చేసుకోవాలేవాడు, ఏమనేవాడు కాదు, అక్కడ ప్రార్థన చేసుకునేవాడు. అప్పుడు ఇక్కడ చర్చి ఉంటుంది.
ఆ రూమ్లో ప్రార్థన చేసుకొని పెద్ద పెద్ద అరుపులు ప్రార్థన చేసుకునేవాడు. నేను అనుకున్నాను, ప్రభువా ఏంటి తండ్రి ఎంతలా చెప్తున్నా కూడా మరలా రాంగ్ స్టెప్కి వెళ్ళిపోతున్నారు, మరలా రాంగ్ వేకి వెళ్ళిపోతున్నారు, ఎలా ప్రభా, ఏం చేయాలి ప్రభా అంటే దేవుడు చెప్పేవాడు, ఒకరోజు రక్షించబడతారు, నిరీక్షణ కలిగి ఉండు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నిరీక్షణ కలిగి ఉండు, నమ్మకం కోల్పోకు, అదే పడిపోకు, నిరుత్సాహ పడిపోకు. నువ్వు ఎలాగైతే నీ యొక్క బోధ, నీ యొక్క వాక్యం ఎలాగైతే చెప్తున్నావో ఆ విధంగా వెళ్ళిపో. ఒకరోజు అదే కుమారు రక్షణలోకి వస్తాడు, స్థిరపరచబడతారని చెప్పి దేవుడు చెప్పాడు. దేవుని స్తోత్రం. అన్ని ప్రార్థన చేసిన వాళ్ళు చూసేవాడు, చూసి నవ్వుకునేవాడు, ఏంటి ప్రభు పరిస్థితి. కానీ దేవుని మహాకృప చేసిన ఒక ప్రార్థన, అంటే తప్పు జరిగిపోయింది, తాగేసేవాడు, తాగేసి వచ్చి ప్రార్థన చేసేవాడు. ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడో ఆలకించాడో నాకు తెలియదు, కానీ ఈ రోజు ఆయన జీవితంలో దేవుడు మార్చాడు. దేవుని స్తోత్రం. ఈరోజు చాలా మంది ఈ యొక్క ఆలోచనలో ఉండిపోతా ఉన్నారు. నేను డ్రింక్ చేశాను కదా, చర్చికి వెళ్ళకూడదేమో, అపవిత్రపాలు అయిపోతానేమో. నేను స్మోక్ చేశాను కదా, చర్చికి వెళ్ళకూడదేమో. లేదంటే నా జీవితంలో పాపంలో ఉంది కదా, ఈ పాపంలో ఉన్న వ్యక్తిని దేవుడు ప్రేమిస్తాడా? ఈ పాపంలో ఉన్న వ్యక్తి చర్చికి వెళ్ళొచ్చా? ఈ పాపంలో ఉన్న వ్యక్తికి చర్చిలోకి అనుమతి ఉందా? ఒక ఆలోచనతో ఉంటారు చాలా మంది. దేవుడు ఎందుకు వచ్చాడు లోకానికి? పాపుల కోసం వచ్చాడు. జ్ఞాపకం ఉంచుకో. నీతిమంతుల కోసం యేసు ప్రభు రాలేదండి. యేసు ప్రభు వచ్చిందే పాపుల కోసము. ఎవరైతే పాపం చేస్తా ఉన్నారో వారే దేవుడు కావాలి. జ్ఞాపకం ఉంచుకోండి. ఆ పాపాన్ని విడిచిపెట్టేలాగా చేయడమే యేసు ప్రభు యొక్క గురి. ఆ పాపాన్ని తొలగింప చేసి, ఆ పాపాన్ని పక్కకు పెట్టేసి, వారి యొక్క జీవితం అంటే పాపంతో నిండిపోయి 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 ఉన్న వారి యొక్క జీవితాన్ని పక్కకు పెట్టడమే యేసు ప్రభు యొక్క ఆలోచన. ఈ రోజు ఆలోచనలోకి మనం వెళ్ళాలి. ఒక దినాన నుంచి మనందరం చేసిన ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తా ఉంటాడు. ఆలకించి దేవునికి ఏం చేస్తాడు తెలుసా? దేవుని యొక్క పరిశుద్ధాత్మతో దేవుడిని దర్శించి ఏదైతే అత్యధికంగా నువ్వు తింటున్నావో, త్రాగుతున్నావో, పీలుస్తున్నావో దానికే నీకు అసహ్యం పుట్టించేలా దేవుడు చేస్తాడు. ఒకటవ దేవుని కనపరచండి. హల్లెలూయా. ఏదైతే ఈరోజు ఎంత ఇష్టపూర్వకంగా, ఏదైతే ఇష్టపూర్వకంగా నువ్వు అనుభవిస్తున్నావో ఆ పాపాన్ని, ఒక దినాన ఆ పాపాన్ని దేవుడు తీసేస్తాడు. జ్ఞాపకం ఉంచుకో. ఎందుకు తీస్తాడంటే దేవుడిని రక్షించుకుంటా ఉన్నాడు. ఎందుకు తీస్తాడంటే దేవుడిని ప్రేమిస్తా ఉన్నాడు. ఎందుకు తీస్తున్నాడంటే దేవుడిని ఎంతగానో తన రెక్కల చాటున భద్రపరుస్తా ఉన్నాడు. జ్ఞాపకం ఉంచుకో. ఈరోజు మొట్టమొదటిగా నీ ప్రాకారము, నీ చుట్టూ దేవుని యొక్క ప్రాకారం కడతా ఉన్నారు.
హల్లెలూయా. నీ యొక్క కుటుంబం చుట్టూ, నీ భర్త చుట్టూ, నీ భార్య చుట్టూ, నీ బిడ్డల చుట్టూ, నీ చుట్టూ, మీ తల్లిదండ్రుల చుట్టూ, మన కుటుంబ వ్యవస్థ చుట్టూ దేవుడు ఇత్తడి ప్రాకారాలు కడతా ఉన్నాడు. దేవుని స్తోత్రం. నార్మల్ గా కాంక్రీట్ తో కడితే పడిపోతాయి రోజు, గోడలతో కడితే పడిపోతాయి రోజు. కానీ దేవుని యొక్క ప్రాకారము ఎత్తడి ప్రాకారంతో కడుతున్నప్పుడు ఆ ఎత్తడి ప్రాకారం పడగొట్టడం ఎవరి తరం కూడా కాదు. జ్ఞాపకం ఉంచుకోండి. రెండవదిగా, నిన్ను రక్షించడానికే దేవుడు నిన్ను ఈ మందిరానికి తీసుకొచ్చాడు. హల్లెలూయా. దేవుని యొక్క ప్రణాళిక ఎలా కూడా తెలియదు. మనుషుల ఆలోచన దేవుని యొక్క ఆలోచన వంటివి కాదు. జ్ఞాపకం ఉంచుకోండి. దేవుని యొక్క ఆలోచన మనుషుల ఆలోచన వంటివి కాదు. వాడి కాల సమయంలో శివానికి తిమోతికి నేను బాప్తిసం ఇచ్చినప్పుడు తర్వాత వచ్చి ప్రార్థన చేసుకొని ఆలోచిస్తా ఉన్నప్పుడు దేవుని నాకు అదే అనిపించింది. నిజంగా ఇక్కడ దేవుడి ప్రణాళిక కట్టకపోతే, చర్చిగా కట్టకపోతే అన్న పరిస్థితి అలాగే ఉండిపోయేది. అలాగే జీవితం అంతా అలాగే వెళ్ళిపోతా ఉండేది. బాధ్యత లేకుండా తన జీవితం అంతా ఆ విధంగానే అయిపోయింది. కానీ ఆయనను బట్టి చాలా ఆనందపడ్డాను. దేవుని స్తోత్రం. కారణము దేవుని కృప. ఈ రోజు మీ జీవితంలో దేవుడు మీకు రక్షణ కూడా సిద్ధపరచుకోండి. రక్షణ రావాలి. మీ అందరూ యవనస్తులు మరి మందిరంకి వస్తున్నారంటే రక్షణ తీసుకోవాలి, రక్షణ బలపడాలి, రక్షణ బలపడి మీ జీవితాన్ని కట్టుకోవాలి. ఈ రోజు ఎంతమంది నిజంగా పాపాన్ని విడిచిపెడదాం అనుకుంటా ఉన్నారు? దేవుని స్తోత్రం. ఏ పాపమైనా గుట్కాలు నములుతున్నారేమో తెలియకుండా, లేదంటే మందు తాగుతున్నారేమో తెలియకుండా, లేదా స్మోక్ చేస్తున్నారేమో తెలియకుండా, లేదంటే ఎక్కువగా సినిమాలు సీరియల్ చూస్తున్నారేమో. దేవుని స్తోత్రం. ఏమో దేవుడు మాట బాగా ఇచ్చాడు, ఎవరైతే సినిమా చూస్తున్నారు కదా, ఎక్కువగా సినిమాలు ఎక్కువ చూస్తున్నారేమో, సినిమా థియేటర్లు పరిగెడుతున్నారేమో, లేదంటే సీరియల్ చూస్తున్నారేమో, లేక కైనాలు అసహ్యమైనవన్నీ కూడా తింటున్నారేమో నోటితోటి. అంతమంది ఒప్పందం చేసుకుంటారు, నేను విడిచిపెడతానని. విడిచిపెట్టాలా? దేవుని స్తోత్రం. ఎంతమంది విడిచిపెడతారు ఈరోజు? దేవుని నామములో ఒప్పుకోవాలా? అయ్యా ఒప్పించండి బిడ్డలకి. మొట్టమొదటిగా దేవుడు నీ ప్రాకారం చుట్టూ, నీ గృహము చుట్టూ, నీ యొక్క యవ్వన ప్రాయం చుట్టూ దేవుడు యొక్క ప్రాకారం కడతా ఉన్నాడు. జ్ఞాపకం ఉంచుకోండి. రెండోదిగా దేవుడు రక్షిస్తాడు. రక్షించడానికి ఈ మందిరానికి తీసుకొచ్చాడు. ఉన్నదేంటి? నిన్ను రక్షించడానికి, నిన్ను రక్షించడానికి మందిరాన్ని తీసుకొచ్చాడు. మూడవదిగా నిన్ను పాపమనే బంధకం నుంచి దేవుడు విడిపిస్తా ఉన్నాడు. జ్ఞాపకం ఉంచుకోండి. నేను పాపమనే బంధకం ఉండిపోయావేమో, ఈ బంధకంలోంచి రాలేకపోతున్నానని, నా జీవితంలో నేను చేయకూడదు అనుకుంటున్నాను కానీ నేను చేసేస్తున్నాను, నా జీవితంలో ఈ యొక్క పాపములోకి వెళ్ళకూడదు అని వెళ్ళిపోతున్నానని చెప్పేసి భయపడుతూ బాధపడుతున్నావేమో. ఈ రోజు నిజంగా ఒప్పుకున్నట్లయితే దేవుడిని విడిపిస్తాడు. జ్ఞాపకం ఉంచుకో.
దాని దగ్గరికి వెళ్ళి అది తాగుదాము, లేదంటే అది తీసుకుందాము, లేదంటే అది మింగుదాము అనుకున్నప్పుడు నీకు దేవుని యొక్క ఆత్మ ఏం చెప్తుంది తెలుసా? పట్టమని జలబీకుతుంది. గుర్తుపెట్టుకోండి, చెప్పడం ఉండదు. ఇంకా చెప్పి చెప్పి అయిపోయింది. దేవుని యొక్క కృపను బట్టి ఒకటే ఒకటి పీకుతాడు దేవుడు. అది పీకించుకునే వరకు మన జీవితం ఉండకూడదు. జ్ఞాపకం ఉంచుకోండి. అలా నీ పీకించుకున్నాను కాబట్టి ఈరోజు ఇలా ఉన్నాను. దేవుని స్తోత్రం. అలా పీకించుకునే వరకు ఉండదండి. దేవుడు చెప్తున్నప్పుడు విడిచిపెట్టడం నేర్చుకుంటే మంచిది. ఈరోజు ఎంతమంది నిజంగా దేవుడు నాతో మాట్లాడాడు, నిజంగా నా జీవితంలో ఈ పాపం ఉంది, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ పాపం వల్ల మనకు వచ్చే ఆశీర్వాదం కోల్పోతాం. గుర్తుపెట్టుకోండి, చిన్న పాపం చాలు ఆశీర్వాదాలు పోతాయి. చిన్న తప్పు చాలు దేవుడు నీకు రిలీజ్ చేస్తున్న ఆశీర్వాదాలన్నీ కూడా కోల్పోవడానికి జ్ఞాపకం ఉంచుకోండి. ఈరోజు చాలా మంది చిన్న పాపమే బ్రదరు, ఏంటంటారు? చిన్న పాపమే, చిన్న తప్పే, నాలో ఏమీ లేదు, ఏదో రోజుకు ఒకసారి ఒక 2 ప్యాక్స్ చేస్తాను, ఏంటంటారు? 2 ప్యాక్స్ చేస్తాను అంటారు. ఏదో రోజుకు 2 సార్లు స్మోక్ చేస్తాను, ఆ స్మోక్ తీసుకుంటాను. ఏదో 3 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి సినిమా చూస్తూ ఉంటాను. లేదంటే ఏదో రోజుకు ఒక పూట నేను ఏదో గట్టిగా నవ్వుతూ ఉంటాను. చిన్న పాపం అనుకోవచ్చు, జ్ఞాపకం ఉంచుకోండి. కానీ ఆ యొక్క చిన్న పాపమే నేను ఒక దినాన్ని ఆశీర్వాదాలు కోల్పోయేలాగా చేస్తుంది. జ్ఞాపకం ఉంచుకోండి. ఈరోజు చాలా మందికి అనుకోవచ్చు, ఈ నా కోసం చెప్పేస్తున్న వాక్యం. దేవుని స్తోత్రం. నిజంగా చెప్తున్నాను, ఇలాగే అనుకుంటా ఉన్నారు చాలా మంది, ఈ వాక్యం నా కోసం చెప్పేస్తున్నారు బాబు, ఈ వాక్యం ఎలా పోతున్నాను భయం వేసేస్తున్నాను అనుకోవచ్చు. దేవుని యొక్క వాక్యం సూటిగా చెప్తా ఉన్న అందరికీ, ఇంక్లూడింగ్ నాకు కూడా. ఏమో నాలే నుంచి మళ్ళీ ఉందేమో, అది సెర్చ్ చేసుకోలేమో. ఎప్పుడైతే నువ్వు దేవుని యందు నీవు హృదయంలో దేవుని చేర్చుకుని విడిచిపెడతావో, ఆ విడిచిపెట్టడం వల్ల నీ ఆశీర్వాదాలు అత్యధికంగా దేవుడు చేస్తా ఉంటాడు. అంతేకాని చిన్నదే కదా చిన్నదే కదా ఉంచుకోవడం వల్ల దానివల్ల ఏం జరుగుతుంది తెలుసా? దేవుడు నీకు ఇవ్వాల్సిన ఆశీర్వాదాలు కోల్పోతావు. జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలు కానీ పొందుకుంటే మాత్రం దాంట్లో వచ్చే ఆనందం వేరు. జ్ఞాపకం ఉంచుకోండి. మొట్టమొదటిగా నీ ప్రాకారం చుట్టూ, నీ కుటుంబం చుట్టూ, నీ చుట్టూ దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఎత్తైన ప్రాకారం కడతా ఉన్నాడు. రెండోదిగా నిన్ను రక్షించడానికే మందిరానికి తీసుకొచ్చాడు. నువ్వు నశించుకోవడం దేవుని చిత్తం కాదు. అందరూ అనుకోవచ్చు, వీడు పనికిరారా బాబు, ఇది జీవితం వేస్ట్ అనుకోవచ్చు, ఈ అమ్మ ఎందుకు పనికిరాదు, ఇంట్లో ఉన్నప్పుడు లేకపోతే అనుకోవచ్చు. కానీ దేవుడిని రక్షించడానికే దేవునికి మందిరానికి తీసుకొస్తా ఉన్నాడు. జ్ఞాపకం ఉంచుకోండి. మూడవదిగా నీ పాపాన్ని, మందిరానికి వచ్చిన తర్వాత నీ పాపాన్ని విడిచిపెట్టడానికి దేవుడు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. నీ పాపాన్ని విడిచిపెట్టాలి. ఈ యొక్క దినము ఏ యొక్క రహస్య స్థలమందు చేస్తున్న ప్రతి పాపం కూడా నువ్వు విడిచిపెట్టాలి. జ్ఞాపకం ఉంచుకోండి. దేవుని స్తోత్రం.
ఎంతమంది ఒప్పందం చేసుకుంటున్నారో కానీ మీ హృదయంలో స్థిరంగా దేవుని యొక్క ఆత్మకార్యం జరుగుగా. మీ హృదయంలో దేవుని యొక్క ప్రేరేపించబడును గాక. మీ హృదయంలో దేవుని యొక్క అభిషేకం జరగబడును గాక. అటువంటి కార్యము జరుగును గాక యేసు నామములో.